సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి ఉద్యోగులకు సంబంధించి ఉద్యోగుల సమస్యలను పరిష్కరించండి, ఉద్యోగుల పెండింగ్.
సో ఈ విధంగా మనం చూసుకుంటే ఉద్యోగుల పెండింగ్ సమస్యలను వెంటనే పరిష్కరించాలని టీఎన్జీఓ కేంద్ర సంఘం అధ్యక్షుడు మారం జగదీశ్వర్, ప్రధాన కార్యదర్శి ముజీబ్ హుస్సేన్లు కోరారు. ఈ మేరకు వారు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కను అయితే కలిశారనమాట. సమస్యలను అయితే వివరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉద్యోగుల సమస్యలపై పూర్తి స్థాయిలో చర్చించి ఆర్థిక ఆర్థికేతర సమస్యలన్నింటినీ కూడా ప్రధాన ప్రాధాన్యత క్రమంలో పరిష్కరించాలన్నారు. మంత్రిమండలి సమావేశం ఫిబ్రవరి మొదటి వారంలో ఏర్పాటు చేసి ఉద్యోగుల సమస్యలను పరిష్కరిస్తామని ఉప ముఖ్యమంత్రి హామీ ఇచ్చినట్లు తెలుస్తుంది. కార్యక్రమంలో టీఎన్జీఓ అసోసియేషన్ అధ్యక్షుడు కస్తూరి వెంకటేశ్వర్లు, నాలుగో తరగతి ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు గడ్డం జ్ఞానేశ్వర, మిగిలిన వారందరూ కూడా పాల్గొన్నారన్నమాట. సో మొత్తంగా చూసుకున్నట్లయితే మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి మీటింగ్ అయితే రాబోతూ ఉందన్నమాట. సో ఇది మనకి latest update. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.